విభజన చట్టంలో నేను ముందుకు చెప్పినట్టు ఎనిమిదో పదో షెడ్యూల్లో ఉన్న అంశాలకు సంబంధించి మాత్రమే ముందుగా చర్చ చేసుకోవాలి, వాటిని పరిష్కరించుకునే దిశగా ప్రయాణించాలి. ఇంతకుముందు ఢిల్లీలో ఉన్న ఏపీ భవన్కు సంబంధించిన విభజన విషయంలో కానీ ఆ ఏపీ భవన్ని సామరస్యపూర్వకంగా విభజించుకున్నాం, ఇద్దరు సీఎంలు అంగీకరించారు, అందుకే ఆ సమస్య పరిష్కారం అయిందని రేవంత్ రెడ్డి గతంలో సీఎంగా ఆయన సీఎం హోదాలో చెప్పారు, అక్కడ పరిష్కారం అయింది ఏపీ భవన్కి సంబంధించి. అదేవిధంగా రాష్ట్రంలో ఒకవేళ ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది, ఆ తర్వాత పదేళ్ళు కమాండ్ క్యాపిటల్ ఉన్న హైదరాబాద్కు సంబంధించి అన్ని ఆస్తులు హక్కులు తమకే వస్తాయని తెలంగాణ ప్రభుత్వం ఆశిస్తుంది. కానీ ఉమ్మడి రాష్ట్రంగా ఉన్న ఏపీ ఏపీ బస్ భవన్కి సంబంధించి కానీ, ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి సంబంధించిన భవనాలు కానీ, లేదా హాకా భవన్కి సంబంధించి కానీ, ఇటువంటి కొన్ని కార్పొరేషన్లు ఆ రోజు ఉమ్మడి రాష్ట్రంలో ఉండగా ఏర్పాటు ఏర్పాటు చేసిన కార్పొరేషన్లకు సంబంధించిన వాటిలో తమకు వాటా ఉంటుంది, ఆ వాటా ప్రకారం తమకు రావాలని చెప్తున్నారు. అది అది వ్యాలిడ్ పాయింట్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాదిస్తుంది ఖచ్చితంగా అందులో వాటా రావాలా లేదా దానికి ప్రత్యామ్నాయంగా ఇంకొక బిల్డింగ్లు ఏమైనా చూపిస్తారా? ఈ మొత్తం ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఉమ్మడిగా ఉన్నప్పుడు చేసిన భవనాలకు హాకా భవన్, బస్ భవన్కు సంబంధించి, అదేవిధంగా తార్నాకలో ఉన్న ఆసుపత్రికి సంబంధించి, ఆర్టీసీ ఆసుపత్రికి సంబంధించి ప్రత్యామ్నాయంగా వాళ్ళకు రెండు భారీ భవనాలు హైదరాబాద్లో అడుగుతున్నారు. దానికి సీఎం ఒప్పుకుంటారా, రేవంత్ రెడ్డి ఒప్పుకుంటారా లేదా అనేది చూడాలి. సో మీరు చెప్పినట్లు విభజన చట్టంలో కొన్ని అంశాలకు సంబంధించి ఆస్తులు, అదేవిధంగా విభజన ఎలా ఉండాలి, ఆ తర్వాత విభజన చట్టం తర్వాత పదేళ్ల తర్వాత ఏ విధంగా ఉండాలనేది స్పష్టంగా పేర్కొన్న నేపథ్యంలో అవి అవి వాటి వాటి ప్రకారమే నడుచుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ ఇరు రాష్ట్రాల సీఎంలు అందే అంగీకరించకుంటే మళ్ళీ కోర్టు మెట్లు ఎక్కాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే నిధులకు సంబంధించి కోర్టు మెట్లు ఎక్కారు, కోర్టులో తేలాల్సిన అనేక అంశాలు కూడా ఉన్నాయి. ఇంతకుముందు చెప్పినట్లు ఎనిమిది వేల కోట్లకు పైగా రూపాయల విషయంలో ఆ నిధులు ఎవరికి చెందాలి, ఆంధ్రప్రదేశ్కి చెందాలా తెలంగాణకు చెందాలా అన్న అంశానికి సంబంధించి కోర్టులో తేలింది. ఇప్పుడు కొత్తగా తెలంగాణ ఏర్పా తెలంగాణ డిమాండ్ చేస్తున్న ఆరు అంశాలకు సంబంధించి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన తీర ప్రాంతం చేర్చాలి, టీటీడీలో భాగం కావాలి, అదేవిధంగా కృష్ణా జిల్లాలో వాటాకు సంబంధించి రాష్ట్రం ఏర్పాటు తర్వాత ఏర్పడిన ఏడు మండలాల్ని మళ్ళీ కలపాలి, ఈ అంశాలకు సంబంధించి కొత్త డిమాండ్లు ముందు పెడితే అవి ఖచ్చితంగా వ్యాలిడ్ అవుతాయా లేదా, ఒకవేళ ఇరు రాష్ట్రాల సీఎంలు వాళ్ళు అంగీకరిస్తే తప్ప ఇవి పరిష్కారం అయ్యే, విభజన చట్టం ప్రకారం పరిష్కారం అయ్యే అంశాలు కాదు. ఖచ్చితంగా వాటిని పరిష్కరించాలంటే మళ్ళీ కోర్టుకు పోవాలి. ఇది వీడని చిక్కుముడి.